ఫ్రీగా వస్తున్నాయి కదా అని ఎవరు వాటిని ఫోన్లో ఎలా పడితే అలాగా, ముఖ్యంగా పదే పదే తెలియజేస్తున్నారు. అలాగే పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వడం వలన మీకు అనేక రకాలైనటువంటి అనర్థాలు కలుగుతున్నాయి. వారు సెల్ ఫోను మంచిదే అయ్యి ఉండొచ్చు టెక్నాలజీ పరంగా, కానీ చదువుకునేటటువంటి పిల్లవాడికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగిస్తున్నారు. అవసరానికి మాత్రమే సబ్జెక్టుకు ఉపయోగించుకొని అన్ని రకాలైనటువంటి ఇబ్బందికరమైన విషయాలు తెలుసుకొని తమ జీవితాన్ని మొత్తం పాడు చేసుకుంటున్నారు. అందుకని మీరందరూ పేరెంట్స్ అందరూ జాగ్రత్తగా ఈ రోజుల్లో మాదక ద్రవ్యాల ద్వారా కూడా పిల్లలు అనేక రకమైన సమస్యగా మీరు పిల్లల్ని చాలా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు ఇప్పటి వరకు. ఇక ముందు కూడా దేశానికి మంచి చేస్తాడు, మీకు మంచి చేస్తాడు, సమాజానికి చాలా ఉపయోగకరంగా తయారవుతాడు. కాబట్టి మీరు అందరూ మీ వంతు కృషి మేము చేస్తూ ఉంటాం. మీరు కూడా మీ వంతు కృషి చేసి మీ పిల్లల అభివృద్ధిలో పాలు.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం సుస్వాగతం. రండి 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 రండి. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి. మీకిదే సాగర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మబడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి, మన ఊరి బడి బడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. రండి రండోయ్, బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ
స్వాగతం సుస్వాగతం. రండి రారండోయ్. ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి.
తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరు మన ఊరు తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ఓ ప్రజాపాలకులారా, అధికారులారా, మీకు సాదర స్వాగతం, ఘన సుస్వాగతం.
Thank you.
Mark 454, third mark 450 మార్కులు వచ్చింది. అయితే ప్రతి సంవత్సరం కూడా 6th నుంచి 10th వరకు మన యాన్యువల్ ఎగ్జామ్లో ఈ బిల్డింగ్ చూసారు ఎంత బాగుంది చూసారు. అది దీనికి బోలెడు ఖర్చు అవుతుంది. ఏం చేశారు? పిల్లలకి ఏది తింటే ఆహారంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, వాళ్ళకి మాంసం కానీ ప్రోటీన్స్ కానీ ఒక ఆయన ఆలోచించి చేసే కార్యక్రమం ఇది. పిల్లలు తినాలి, మీరు కూడా పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి. స్కూల్లో భోజనం తినమ్మా బాగుంటుందని, అది చాలా మంచి భోజనం. బాయిల్డ్ ఎగ్ ఇస్తాం రోజు, బాయిల్డ్ ఎగ్ ఒక శనివారం తప్ప. అలాగే వేసుకుంటారా మీరు? వేసుకో. అది ప్రతి నెల కూడా టెస్ట్ ఉంటాయి. కళ్ళు కళ్ళు ఏ అయితే పరీక్ష చేస్తాయో అన్ని కూడా మా పాఠశాలలో చేస్తాయి. పాఠశాల సక్రమంగా చేస్తే చూడాలి.
ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అంది పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, వారంతా పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటుగా శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్ణం కోసం నాను.
Hi, hello, welcome to MTV. ఈరోజు మన ఏలూరులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏలూరు గవర్నమెంట్ పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్స్ ఏర్పాటు చేశారు. అలాగే పిల్లల యొక్క, విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళ విద్య మాత్రమే కాకుండా వాళ్ళలో ఉన్న బహు యాక్టివిటీస్ని బయటికి తీసి తల్లిదండ్రుల యొక్క సమావేశంలో వాళ్ళ యొక్క విద్యార్థుల యొక్క వాళ్ళ అవగాహనను టీచర్స్, ఉపాధ్యాయులు వాళ్ళు నిర్వహించి వాళ్ళని పలు రంగాలలో విద్యతో పాటు పలు రంగాలలో కూడా వాళ్ళని కృషి చేయడానికి ఈ యొక్క మెగా పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు మన కేబిడిటీ పాఠశాల అయితే ఉన్నాము. ఇక్కడ నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ మీటింగ్లో ఇక్కడ ఏ విధంగా నిర్వహిస్తున్నారని ఇప్పుడు మన మధ్యనున్న కేబిడిటీ ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు మనం తెలుసుకుందాము.
మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమం ప్రభుత్వం వారు నిర్దేశించిన ప్రకారం మా పాఠశాలలో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల భవిష్యత్తు భావితరాలను పెంపొందించడానికి మంచి అవకాశంగా పండగ వాతావరణంలో పేరెంట్సు, టీచర్సు, పిల్లలు మనసు విప్పి మాట్లాడుకుని పిల్లవాడి అభివృద్ధికి ఏం చేస్తే మనం పైకి వస్తామో ఆ అంశాలన్నీ కూలంకషంగా చర్చించి తర్వాత జరగబోయే పరీక్షల్లో మంచి మార్కులు సాధించేందుకు కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ఒక కార్యక్రమాన్ని తయారు చేసుకున్నాము. అలాగే మా పాఠశాలలో మీకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పేద పిల్లవాడికి ఇక్కడ సీట్ ఇస్తాం. అలాగే మనకి ఈ పాఠశాలలో మొత్తం 570 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు 7 CWSN candidates ఉన్నారు. ప్రతిరోజు వీరికి ప్రేయర్ ఉదయం 9 గంటల కాడ నుంచి 9:30 దాకా ప్రేయర్ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రేయర్ కూడా క్రమబద్ధంగా జరుగుద్ది. తర్వాత పిల్లలందరూ కూడా క్రమశిక్షణలో ఉండటానికి మా మాస్టర్లు, డ్రిల్ మాస్టర్లు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. తర్వాత పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం గవర్నమెంట్ అయితే ఏ పథకాలు అయితే పెట్టిందో ఆ పథకాలన్నీ కూడా మా పాఠశాల క్రమం తప్పకుండా పాటిస్తూ ఉంటాము. మధ్యాహ్నం వారానికి 5 రోజులు గుడ్డు, అలాగే మరి 3 రోజులు చిక్కి, 3 రోజులు రాగి జావా. అలాగే పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి మనకి ఏం చేస్తున్నామంటే ప్రతి సంవత్సరం యాన్యువల్ పరీక్షలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి దాతలు ఇచ్చిన డబ్బులతో స్కాలర్షిప్ అరేంజ్ చేసి వాళ్ళని మరింత ప్రోత్సహించు జరుగుతూ ఉంది. అలాగే మా పాఠశాలలో చదివిన చాలామంది విద్యార్థులు దేశ విదేశాల్లో డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, ప్రముఖ లాయర్లుగాను అందరూ సెటిల్ అయి ఉన్నారు. అలాగే ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు మా పాఠశాలను చదివినందుకు మేమంతా ఆనందిస్తున్నాము. ఆయన ఇక్కడే 10వ తరగతి చదివారు. అయ్యా మా పాఠశాలకు ఒకసారి విచ్చేసి ఆ పూర్వపు టీచర్స్ అందరికీ కూడా సన్మానం చేశారు. అది మా బృహత్తర కార్యక్రమంగా భావిస్తూ ఉన్నాము. మా పాఠశాల నిరంతరం అభివృద్ధి చేస్తూ రాబోయే తరాల వారికి కూడా మంచి విద్యను అందించాలని మా పాఠశాల టీచర్స్ అసోసియేషన్ అందరూ కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.
ఈరోజు ఇలా పేరెంట్స్ మీటింగ్ పెట్టడం గవర్నమెంట్ ఇలాగా మాకు అందరికీ అవకాశం ఇచ్చినందుకు గవర్నమెంట్కి నాకు కృతజ్ఞతలండి. అలాగే మేము ఇక్కడ మరి పిల్లలతో ఇలా వచ్చి పేరెంట్స్ అందరూ వచ్చి పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ బాగా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. అలాగే మరి స్కూల్ విషయానికి వస్తే స్కూలు చాలా బాగుంటుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ కానీ, పిల్లల క్రమశిక్షణ కానీ, వాళ్ళ డిసిప్లిన్ కానీ చాలా బాగుంటుంది. వాళ్ళు చదువుకున్నప్పుడు కూడా మంచి భవిష్యత్తు వస్తుందని నేనైతే నమ్ముతున్నాను. మా పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు. ప్రతి ఒక్క పేరెంట్కి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, ప్రతి పిల్లని కూడా మన గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుందాము, పిల్లలు మంచి భవిష్యత్తు వస్తుందండి. మరి.
Parents meeting, mega parents and teachers meeting ఈరోజు గవర్నమెంట్ వారు ఏర్పాటు చేయడం జరిగిందండి ఈరోజు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది ఇది. అందుకు గవర్నమెంట్ వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. పేరెంట్స్ ఈరోజు అందరూ రావాలని ముందే చెప్పడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అందరూ వచ్చారు. మ్యాక్సిమం చాలా వరకు వచ్చారండి. మాది కేపీడిటి హై స్కూల్ ఏలూరు అశోక్ నగర్లో జరుగుతుంది. పిల్లల యొక్క చదువు పట్ల ఎలా శ్రద్ధ తీసుకోవాలని మేము చెప్పాం. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు తల్లిదండ్రులు కూడా మాట్లాడడం జరిగింది. వారి ఆరోగ్యరీత్యా కానీ, వారి యొక్క చదువు పట్ల కానీ, క్రమశిక్షణ కానీ, విద్య కానీ, అన్ని పట్ల భోజన వసతి కానీ బాగుండాలని అన్నీ మాట్లాడడం జరిగింది. అలాగే మా స్కూల్ హెచ్ఎం గారు చెప్పడం కూడా జరిగింది. మీ అందరికీ ఇక్కడ ఆటల పోటీలు కూడా జరిగాయి. మీ ప్రోటోకాల్ ప్రకారం, గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ప్రకారము అన్ని రకాలుగా మా స్కూల్లో జరిగిందని మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు అలాగే మన మధ్య ఇంకొంతమంది పేరెంట్స్ మన దగ్గర ఉన్నారు. వాళ్ళు మాటల్లోనే విద్యార్థుల అవగాహన కోసం వాళ్ళు ఏం నేర్చుకున్నారు, ఇక్కడ ఉపాధ్యాయులు వాళ్ళకి ఏం చెప్పారో వాళ్ళ మాటలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే మేడం, చెప్పండి మేడం, ఇప్పుడు ఈ యొక్క మీటింగు కండక్ట్ చేశారు, చాలా పాఠశాలలో జరుగుతుంది.
నమస్తే అమ్మ.
విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు మీకు ఏ అవగాహన ఇచ్చారు?
విద్యార్థుల్ని ముందు చదువు కోసం శ్రద్ధ చేయమని చెప్పారు. ఇంటి దగ్గర కూడా నేనైతే వసతి గృహ సంరక్షణ అధికారిని.
ఓకే.
మా పాత్ర కూడా ఎంతవరకు అంటే చదువు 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 ఎడల శ్రద్ధ చూపించేలాగా మేము శ్రద్ధ తీసుకుంటున్నాము. అదేవిధంగా పిల్లల్ని సెల్ ఫోన్కి దూరంగా అట్టుపెట్టమన్నారు. సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయో అవన్నీ కూడా వివరించి చెప్పారు. ఈరోజు కార్యక్రమం చాలా విజయవంతంగా చక్కగా నిర్వహించారు.
ఓకే మేడం. మరి ఒకటి ఏంటంటే విద్యార్థులకి విద్యతో పాటు వాళ్ళకంటూ కొన్ని రంగాలలో ఇంకా యాక్టివిటీగా ఉంటారు. ఆ యొక్క యాక్టివిటీస్ కోసం ఇక్కడ ఉపాధ్యాయులు మీకేమైనా ఎక్స్ప్లెయిన్ చేశారా?
ఎన్సీసీ ప్రోగ్రామ్స్, ఈ అదర్ యాక్టివిటీస్ కూడా అవన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి.
Okay
వాటి గురించి కూడా వివరించి చెప్పారు.
okay
ఈ స్కూల్లో బాగానే కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది.
okay, thank you.
హాయ్ మ్యామ్, నమస్తే మేడం.
నమస్తే సార్.
ఇప్పుడు మీకు విద్యార్థుల పట్ల పలానా హెచ్చరికలు మీరేం చెప్తారంటే ఫోన్ యూజ్ చేయకూడదని, పిల్లలు మ్యాక్సిమం స్కూల్స్కి వెళ్లకుండా పలు చోట్ల ఉండిపోతారు. వాటి ప్రకారం మీ ఇక్కడ ఉపాధ్యాయులు మీకేం హెచ్చరించారు?
ఇప్పటి వరకంటే అలాంటివి ఏమీ చెప్పలేదు. ఎందుకంటే పిల్లలు డైలీ స్కూల్‌కి రావడం, ఇంటికి హాజరవ్వడం అనేది కంపల్సరీ అది జరుగుతుంది. మేమైతే మా పిల్లల్ని హాస్టల్‌లో జాయిన్ చేసాం.
Okay.
Hostel madam గారే. మరొకటి ఏంటంటే మేము కూడా మేడం గారు హాస్టల్‌లోనే చదువుకుని ఇదే స్కూల్‌లో చదువుకున్న వాళ్ళం.
Okay. Okay.
మా పిల్లల్ని మళ్ళీ మేడం గారి దగ్గర జాయిన్ చేసాం. ఇదే స్కూల్‌లో మా పిల్లల్ని కూడా జాయిన్ చేసామండి.
Okay. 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 ఇప్పుడు విద్యార్థుల యొక్క వసతులు ఏ విధంగా ఉన్నాయి? అంటే గవర్నమెంట్ చేంజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వసతులు అంటే ఫుడ్ విషయం కానీ, వాళ్ళ యూనిఫామ్ విషయం కానీ, గవర్నమెంట్కి రావాల్సిన కొన్ని సౌకర్యాల కోసం మీరు ఏం చెప్తారు? అన్నీ అందుతున్నాయి అంటారా?
అన్నీ అందుతున్నాయండి.
Okay.
మేము చదువుకునే రోజుల్లో కన్నా ఇప్పుడు బాగా వసతి బావుంటుంది.
Okay.
Food అయి బావుంటున్నాయి.
Okay.
టిఫిన్‌లు కూడా డైలీ రోజుకొకటి ఆ హాస్టల్‌లో.
Okay. Hostel. Okay.
మరి స్కూల్‌లో కూడా రోజు గుడ్డు, రోజుకొక మినుము అదేంటి
Okay. Okay. పప్పు కూర, variety variety items.
వెరైటీ పప్పు అని, అలాగా చికెన్ అని అన్నీ కూడా బాగా పిల్లలకి బాగా పెడుతున్నారు.
Okay. Okay.
బావుంటున్నాయి కూడా.
Okay ma'am, thank you.
Thanks.
ఇప్పుడు అలాగే మన మధ్యనున్న విద్యార్థుల యొక్క మాటల్లో కూడా ఈరోజు జరిగిన కార్యక్రమం కోసం మనం వివరించుకుందాం. హాయమ్మ, నమస్తే.
నమస్తే సార్.
ఇప్పుడు ఈరోజు పేరెంట్స్ మీటింగ్ జరిగింది కదా, మీ పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు. పేరెంట్స్కి ఉపాధ్యాయులు మీకోసం ఏ విధమైన హెచ్చరికలు ఇచ్చారు?
బాగా సంతోషంగా ఇచ్చారు.
ఈరోజు ఏమి యాక్టివిటీస్ చేశారు స్కూల్లో?
డ్యాన్స్లు, ప్రోగ్రాంలు, ముగ్గులు అవన్నీ వేస్తారు.
చేశారు. ఓకే, మీరు ఏ విధంగా ఉండాలని మీ పేరెంట్స్ మీకు ఏం చెప్పారు?
బాగా చదువుకోవాలి, బాగా ఉండాలి, ఎవరు పిలిచినా వెళ్ళకూడదు అని చెప్పారు.
బాగా చదువుకోవాలని.
ఓకే, మీరు ఏ క్లాసు అమ్మా?
8th class.
8th class. ఇంకా మీకు వచ్చే ఫుడ్ ఏ విధంగా ఉంటుంది?
బాగుంటుంది.
బాగుంటుంది.
బాగుంటుంది. ఇంకా ఓన్లీ స్టడీస్తో పాటు ఏ విధమైన యాక్టివిటీస్ ఎక్కడైనా కండక్ట్ చేస్తున్నారు ఈ స్కూల్లో?
గేమ్స్ చెప్తున్నారు, రన్నింగ్ రేస్ అన్నీ పెడుతున్నారు.
ఓకే, ఏమేం games?
Running race, volleyball, throwball.
Throwball, handball నేర్పిస్తున్నారు.
Okay. Okay, అలా ఎన్సీసీ కూడా ఉంది ఇక్కడ.
ఎన్సీసీ కూడా.
ఓకే, ఇంకేమన్నా ఈ కార్యక్రమం తర్వాత ఇంకేమైనా యాక్టివేషన్ ఏం చేస్తారా? ఇంకా ఇప్పుడుతో అయిపోయింది, క్లోజ్. ఓకే, మీ పేరెంట్స్ మీ దగ్గర మీరు మీట్ అయ్యారా, కలిసారా?
మీట్ అయ్యాను.
మీ పేరెంట్స్ మీకు ఏం చెప్పారు?
కలిసాను సార్. బాగా చదువుకోమని,
బాగా చదువుకోమని,
ఇంకా
బాగా చదువుకోమని,
ఇంకా చదువుకొని ఎవరు
ఫోన్స్ కోసం ఏం చెప్పారు?
ఫోన్స్ చూడొద్దన్నారు.
ఫోన్స్ చూడాలి, కానీ ఏ పరిమితం ప్రకారం ఆ పరిమితం మాత్రమే మనం చూడాలి. ఎక్కువ ఫోన్స్లో ఉండకూడదు.
మనం కేవలం ఫోన్స్ యూజ్ చేసేది ఎందుకు తీసుకున్నాం, ఆ పర్పస్ కోసం మనం వాడాలి. ప్రత్యేకించిన ఫోన్స్ కోసం మనం వెళ్ళకూడదు. ఓకేనా?
Okay sir.
Phones కన్నా బుక్స్ ఎక్కువ పట్టుకుంటే లైఫ్ బాగుంటుంది. ఓకేనా?
Okay sir.
Thank you.
Me Eluru Chandana brothers లో డిసెంబర్ 6వ తేదీ నుండి గొప్ప ప్రారంభం. 24వ వార్షికోత్సవం సందర్భంగా మా జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, న్యూ ఫెస్టివ్ కలెక్షన్స్, మీ మనసును ఆకట్టుకునే సెలక్షన్స్, బంగారు ఆభరణాలపై అత్యంత తక్కువ తరుగు, 92.5 స్టెర్లింగ్ సిల్వర్ జ్యువెలరీపై 10% inaugural offer, regular silver articles పై తరుగు మజూరీ లేదు. 24వ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్.
డిస్కౌంట్స్ లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ సారీస్, 500 రూపాయలకే 3 రాయల్ షిఫాన్ సారీస్, 777 రూపాయలకే సోనాలికా డిజిటల్ ప్రింట్ సారీస్, 4000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు సారీస్, 5000 రూపాయలకే 4 వారాహి పట్టు సారీస్, 7000 రూపాయలకే 4 అవంతిక పట్టు సారీస్, 299 రూపాయలకే 2 సిమిలర్ స్ట్రైట్ కట్ టాప్స్, 699 రూపాయలకే 2 లిల్లీ ప్లాసో సెట్స్, 1999 రూపాయలకే 2 occasion fancy churidars. Chandana Brothers shopping mall, Eluru.